ఒక అమ్మాయి పొరపాటున విత్తనాలు పడేసింది. భయంతో వెంటనే తన సవతి తల్లిని క్షమాపణలు కోరింది. కానీ సవతి తల్లి ఏమీ చెప్పలేదు. కేవలం తన జుట్టును కట్టుకుంది. అంతే, సంకేతం చాలు. ఆమె తమ్ముడు భయంతో తన చెవులు మూసుకుని మూలలో కూర్చున్నాడు. ఎందుకంటే పక్క గదిలో అమ్మాయికి కఠిన శిక్ష పడబోతుంది. పోతుంది. అమ్మాయి ధైర్యం చేసి పోలీస్ స్టేషన్కు వెళ్లి అధికారి వద్దకు వెళ్లి అన్నీ చెప్పింది. అధికారి ఆమెతో ఇంటికి వచ్చాడు. కానీ సవతి తల్లి నాటకం చేసి ప్రేమ చూపిస్తూ అధికారి నమ్మకాన్ని పొందింది. అమ్మాయి అబద్ధం చెబుతోందని అధికారి వెళ్లిపోయాడు మరియు అమ్మాయికి మళ్లీ దెబ్బలు పడ్డాయి. అయినప్పటికీ అమ్మాయి ఓడిపోలేదు, తప్పలేదు. తర్వాతసారి ఆమె మరియు ఆమె తమ్ముడు అదే పోలీస్ అధికారిని కలిసినప్పుడు మొదట అమ్మాయికి అనిపించింది అధికారి కూడా తనను కొడతాడేమో అని. కానీ అందుకు బదులుగా అతను ఇద్దరికీ బర్గర్ తినిపించాడు. అధికారి అసలు కోపంగా లేడు. అతను తమ్ముడికి డబ్బు ఇచ్చి అమ్మాయికి తన కార్డు ఇచ్చి వెళ్లిపోయాడు. సవతి తల్లికి ఆ కార్డు దొరికినప్పుడు అమ్మాయి తనకు అనిపించింది. తల్లి తన చేతి రబ్బర్ బ్యాండ్ తీసింది. అది ఎప్పుడూ ఆమెకు శిక్ష సంకేతం. అమ్మాయి నేలపై పడిపోయి బలహీనంగా అనిపించింది. ఒకరోజు పాఠశాలలో ఆ అమ్మాయి మూర్ఛపోయి పడిపోయింది. ఆమె చెవిలో నుంచి రక్తం కారుతోంది. టీచర్ పోలీసును పిలిచింది. అదే అధికారి వచ్చి మొదటిసారి నిజంగా ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. కానీ అతను ఇంటికి చేరుకున్నప్పుడు సవతి తల్లి అతన్ని పంపించింది. ఆ రాత్రి అమ్మాయి మరియు ఆమె తమ్ముడు బర్గర్ తినే వాగ్దానం చేసుకుంటున్నారు. అప్పుడే సవతి తల్లి వచ్చింది మరియు తమ్ముడు తన డబ్బు దొంగిలించాడని అనుకుంది. తమ్ముడు భయంతో మూలలో దాక్కున్నాడు. కానీ ఈసారి అదృష్టం చాలా క్రూరంగా ఉంది. తమ్ముడు మరణించాడు. అమ్మాయి విరిగిపోయింది మరియు తనను తాను నిందించుకుంది. పోలీస్ అధికారికి కూడా ఈ వార్త తెలిసింది. కానీ సాక్ష్యం లేకపోవడం వల్ల సవతి తల్లికి శిక్ష పడలేదు. ఆమె మళ్లీ అమ్మాయిపై అఘాయిత్యాలు చేయడం ప్రారంభించింది. బయట ఆడుతున్న ఒక అబ్బాయి పోలీస్కు ఫోన్ చేశాడు. అమ్మాయి సవతి తల్లిని ఏడుస్తూ ఆసుపత్రికి తీసుకెళ్లమని చెప్పింది. కానీ తల్లి స్టూల్ తీసుకుని ఆమెను కొట్టడానికి ప్రయత్నించింది. అప్పుడే పోలీస్ అధికారి వచ్చి హతోడితో తాళం పగలగొట్టి తలుపు తెరిచాడు. వెలుగు అమ్మాయి ముఖంపై పడింది మరియు నిజంగా స్వేచ్ఛ లభించినట్లు అనిపించింది. పోలీస్ అధికారి ఆమెను తన వెన్నుపై ఎత్తుకుని అక్కడి నుంచి తీసుకెళ్లాడు. తర్వాత కేసు కోర్టుకు చేరింది. నిజం బయటకు వచ్చింది. తమ్ముడి ఆ బొమ్మలో అధికారి డబ్బు పెట్టినప్పుడు అందులో రికార్డింగ్ ఫీచర్ కూడా ఉంది. అందులో అన్ని అఘాయిత్యాలు రికార్డ్ అయ్యాయి. కోర్టులో ఎవ్వరూ ఆ వీడియోలను చూడలేకపోయారు. చివరికి సవతి తల్లికి ఆమె శిక్ష పడింది.